Hi, hello, welcome back అండి. ఈరోజు కూడా మంచి కలెక్షన్స్తో వచ్చేసాను. ఈరోజు కలెక్షన్స్ వచ్చేసి వెస్ట్రన్ వేర్ అనమాట. ఇవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది వన్ బై వన్ చూసేద్దాము. అంతకన్నా ముందు నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి ఎంటర్ అయిపోదామా? Let's go for the video. ఇవి western wear tops one by one ఎలా ఉంది అనేది చూసేద్దాము. ఫస్ట్ క్లోజప్ లుక్ లో చూపిస్తాను. First one, second one, third one and ఫైనల్గా లాస్ట్ వన్. ఈ వీడియోలో ఫోర్ వెస్ట్రన్ వేర్ అయితే షేర్ చేద్దామని మీకు చూపిస్తున్నానండి. క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది అండ్ లెస్ కాస్ట్లో దొరుకుతున్నాయి. ఒకసారి ఎవరికైనా నచ్చింది అనుకుంటే కనుక ట్రై చేయండి. నేను పక్కన పిక్స్ కూడా యాడ్ చేస్తాను. ఫస్ట్ వన్ వచ్చేసి ఇది pink and orange and red mixing లో వచ్చింది, మల్టీ కలర్స్ లాగా. సో ఇక్కడ వచ్చేసి బెల్ హ్యాండ్స్ ఇచ్చారు, ఎలాస్టిక్ అండి, కనిపిస్తుంది స్ట్రెచబుల్. అండ్ ఇదంతా కూడా స్ట్రెచబుల్ అనమాట. ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి ఇందులో. ఎవరికైనా నచ్చింది అనుకుంటే కనుక నేను డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక ప్లీజ్ వెళ్ళి దానిలో చెక్అవుట్ చేయండి, ఒకసారి చూడండి. క్లాత్ అయితే చాలా చాలా బాగుందండి, చాలా బాగుంది. ఇదిగోండి ఇలా ఉంటుంది ఈ డ్రెస్ వచ్చేసి. ఇది అకేషన్ వేరుగా, డైలీ వేరుగా, పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ బాగుంటుంది. కావాలి అనుకుంటే కనుక Meeshoo లోకి వెళ్ళి పర్చేస్ చేయండి. నేను డిస్క్రిప్షన్లో లింక్స్ అన్ని ప్రొవైడ్ చేస్తాను అండ్ అలాగే పక్కన కూడా పిక్ అనేది యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. Next one black colour. Black colour మీద బటర్ఫ్లై ప్రింటింగ్ అయితే వచ్చింది, కనిపిస్తుందా? క్లాత్ అయితే చాలా చాలా స్మూత్గా ఉందన్నమాట. నేను ఎస్ సైజ్ ఆర్డర్ పెట్టాను.
ఇవి లెగ్గిన్ మీదకి బాగుంటాయి అండ్ జీన్స్ మీద కూడా బాగుంటుంది. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ బయటకు వెళ్ళడానికి అకేషన్ వేర్గా జస్ట్ డైలీ వేర్ కూడా చాలా బాగుంటుందండి. అండ్ నెక్స్ట్ వన్, ఇదైతే నాకు చాలా చాలా నచ్చిందండి. నెక్స్ట్ వన్ అసలు ఎంత బాగుందంటే ఇది కలర్ కానీ క్వాలిటీ కానీ చాలా అంటే చాలా బాగుంది. ఈ నెక్ చూడండి, నెక్కి లేస్ టైప్లో ఇచ్చారు. ఇదిగోండి, లేస్ టైప్లో ఇచ్చారు నెక్ అండ్ హ్యాండ్స్ కూడా అలాగే ఇచ్చారు. అండ్ స్ట్రైట్ వచ్చేసి బటన్స్ ఇచ్చారు. ఈ బటన్స్ ఆల్సో ఓపెనబుల్ అనమాట, మొత్తం ఓపెన్ అవుతాయి. ఎస్, ఓపెన్ చేసుకోవచ్చు ఇలాగా. చాలా అంటే చాలా తక్కువ కాస్ట్లో వచ్చిందండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇదైతే ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ దీనికి లైనింగ్ క్లాత్ కూడా వచ్చింది. ఒకసారి నేను చూపిస్తాను లైనింగ్ క్లాత్. ఇదిగోండి, ఫ్రంట్ బ్యాక్ మొత్తం లైనింగ్ వచ్చింది. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఇలా మొత్తం లైనింగ్ వచ్చింది. సో క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది అండ్ చాలా తక్కువ కాస్ట్లో వచ్చిందండి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అండ్ నెక్స్ట్ వన్ చూసారా ఇది ఎంత బాగుందో. అండ్ ఇక్కడ ట్యాగ్ చేసుకోవడానికి ఇచ్చారు. అండ్ కింద బటన్స్ వచ్చాయి, ఇవన్నీ ఓపెనబుల్ బటన్సే. And hands hands full length అనమాట, ఫుల్ వస్తాయి హ్యాండ్స్. హ్యాండ్స్ కూడా హ్యాండ్స్ కూడా బటన్స్ ఇచ్చారండి. ఇది ఫైనల్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇందులో కూడా ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. సో టుడే వీడియో వచ్చేసి ఇదండి. I hope video నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మీ సపోర్ట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.